హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం pyramid cap use చేసి మెడిటేషన్ ఎలా చేయాలో తెలుసుకుందాం. మీరు పిరమిడ్ చూసినప్పుడు బయట వైపు, లోపల వైపు చూశారు కదా. ఇక్కడ రెండు చివర్ల థ్రెడ్ కట్టుకొని క్యాప్ అలా పెట్టుకొని శ్వాసని గమనించాలి. గమనించేటప్పుడు కాస్త నడుము నిటారుగా ఉంచుకొని చైర్లో కానీ కింద కానీ కూర్చోవచ్చు. ప్రశాంతంగా మనం ఒక సినిమా చూసినట్టుగా కళ్ళు మూసుకొని శ్వాసని చూడాలి లేదా గమనించాలి. అలాగా మీరు మీ వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ధ్యానంలో కూర్చున్న తర్వాత మీ రెండు అరచేతుల్ని రెండు కళ్ళపై ఉంచుకొని స్లోగా కళ్ళను తెరుస్తూ మీ రెండు చేతుల్ని చూస్తూ మెడిటేషన్ నుంచి బయటికి రావాలి. ఈ విధంగా మీరు పిరమిడ్ క్యాప్ని మెడిటేషన్ కోసము, అలాగే మనం తాగే నీళ్ళని రీఛార్జ్ చేయవచ్చు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, మనం వండిన ఆహారాన్ని అన్నిటిని కూడా మనం ఛార్జింగ్ చేసుకోవచ్చు.